ఏమో అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే అతను వేరే కులం ఉండి కూడా ఎక్కడో పుట్టి వచ్చి అక్కడ గ్రహించి ఆ కాన్సెప్ట్ ముందు తీసుకొచ్చి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాడు. అతను నాకు 2 సంవత్సరాలు పరిచయం. అతని వేలో నేను కూడా వెళ్తున్నా, తప్పకుండా నేను హెల్ప్ చేస్తానని చెప్పి నాతో అయినంత వరకు నేను కూడా అతను సహకారం చేసుకుంటూ చేస్తున్నాను. నేను ప్రస్తుతం మేడ్చల్ జిల్లా చైర్మన్ చేస్తున్నాను. జనగాం జిల్లా కూడా ఫస్ట్ స్టార్టింగ్లో కూడా నేనే ఇక్కడ వెళ్ళి పరిచయం అయినప్పటి నుంచి అప్పటి నుంచి కూడా తిరుగుతున్నాను. మళ్ళీ కరీంనగర్ కూడా వెళ్ళాము, వేములవాడ కూడా వెళ్ళాము. అందుకోసం మన అందరం బహుజనులం ఏంటంటే విడిపోయి చెడిపోతున్నాం. మన కాన్సెప్ట్ అనేది ఎవరు మనం చేయకూడదు, మనలో మనమే చెడిపోతున్నాం. రాజకీయ నాయకులు మనం వాడుకుంటున్నారు. ఏదో రకంగా చెప్పి ఏం చేస్తున్నారు, కట్ చేసేస్తున్నారు. మన ఐక్యత రాణిస్తలేదు. మన విలేజ్ నుంచి మండలం వరకు వచ్చినాము, జిల్లా స్థాయి రాలేదు. వీలైనంత వరకు మనం అందరం ఐక్యత ఉండే ప్రయత్నం చేయాలి. మన బడుగు బలహీన వర్గాలు అందరము ప్లస్ పక్క కులాలు కూడా కలుపుకుని మనం ముందు పోతే, రాజకీయంగా ముందు పోయినప్పుడే మనం అన్ని విధాలా ముందు పోగలుగుతామని ఇప్పుడు సోదరుడు చెప్పినట్టు మనం రాజకీయంగా ఐక్యత లేకపోవడం వల్ల మనం ఎవరు ముందు రాణిస్తలేరు. మనం పోతలే, మనకి ఎందుకు, మనకి ఎందుకు అనుకుంటున్నాం, మైక్ పట్టే అవకాశం వస్తలేదు అని వస్తుంటే మనం తిరగాలంటే మన ఆర్థిక పరిస్థితి బాగాలేవు. అట్లా ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ చేయడం వల్ల మన ఇట్లా తరతరాలు జరిగిపోతున్నాయి. మన కుటుంబాన్ని చూసుకుంటూ కొంచెం సేవ చేసుకుంటూ ముందుకు పోతే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనం ముందుకెళ్తాము. ఇన్ని రోజులు వాళ్ళు పెద్ద జాతి వాళ్ళు వెళ్ళారు, ఇక ముందు వాళ్ళు వెళ్ళలేరు. వాళ్ళు వెళ్ళకూడదంటే మనం ఐక్యత కావాలా. ఈ రకంగా మనం ముందు పోతే ఖచ్చితంగా మనం సాధిస్తామని తెలియపరుస్తూ ధన్యవాదాలు మన సేనాపతి గారు.
ఒక నిమిషం అన్న. మన పర్వతాలన్న మన మేడ్చల్ జిల్లా నుంచి 30 మందిని జాయిన్ చేయించారు సార్. అలాగే ఖమ్మం నుంచి వచ్చిన మా ఖమ్మం జిల్లా.
ఈ నినాదాల కారణం ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అయిపోయినట్టే. తమ్ముడు, నువ్వు వెనక ఏనుగులు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా మేము అందరం ఉన్నాము. గజ సైన్యం నీ వెంబడి ఉన్నది. మొత్తం అన్ని కుల సంఘాలు ముందున్నాయి. నువ్వు బాహుబలిలాగా దూసుకుపోవాల్సిందే. ఏ ముఖ్యమంత్రి కాదు, సినిమాకు సంబంధించిన ఎవరెవరు ఉన్నారో అందరి మెడలు వంచి దీనికి ఎంత పర్సంటేజ్ కావాలో మన సినిమాకు అంత తగ్గిస్తాం. సినిమా టికెట్ల రేట్లు తగ్గిస్తాం. ప్రతి ఒక్కరు గర్వంగా సినిమా చూసి వచ్చేటట్టుగా ప్రతి ఒక్క బిడ్డ, మన తెలంగాణ బిడ్డలే కాదు, ఆంధ్రాలో ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా, అరే తెలుగువాడి సినిమా అంటే వారెవ్వా, ఇదిరా వీరుని సినిమా, మేము చూసినాం చాలా గొప్పగా అని చెప్పి అందరు సపోర్ట్లు కొట్టుకుంటూ బయటికి రావాలి సినిమా థియేటర్ నుంచి. ఏదో ఆల్తు పాల్తు సినిమాల గురించి వాడు అది ఇది అని చెప్పినట్టు కాకుండా, అరే ఏం సినిమానే ఆ దొడ్డి కొమురయ్య, బంధాలు అనుబంధాలు వీరోచితం అద్భుతమైనటువంటి పందాలు, అప్పుడు జరిగినటువంటి వాళ్ళు వేసినటువంటి పన్నాగాలు, ఆ దుర్మార్గుల్ని మట్టి కరిపించడానికి నిజాం సైన్యాన్ని ఎదుర్కొన్న విధానం, మళ్ళీ స్వరాజ్యం కానీ మన సాకలి ఐలమ్మ వీళ్ళందరి వీరులు ఎంత గొప్పగా గమ్మత్తుగా చూపించుడు అనే విధంగా మన సినిమా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఏమన్నా సినిమా కోసం టికెట్ల రేట్లు తగ్గిద్దామా లేదా? ప్రతి ఒక్కరు సినిమా చూసినట్టు చేద్దామా లేదా? ఒకసారి గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లతో ఆమోదం తెలుపుతున్నాం సభ నుంచి. సినిమా రీజనబుల్ రేట్లతోని మనం సినిమా నడిపిద్దాం. వచ్చిన లాభాలు కూడా గర్వంగా ఒక్కడే తింటుండు, ఒక్కడికే పోతున్నాయి అని కాదు. ఇక్కడ 1000 మంది ప్రొడ్యూసర్లు, 1000 మంది నిర్మాతలు, చరిత్ర సృష్టించబోతున్నాం. మనమంతా చరిత్ర సృష్టించబోతున్నాం. ఇది ఒక గొప్ప గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ కావాలి. కాబట్టి ఇది బహుజనుల యొక్క ఇది గొప్ప విజయం కాబోతుంది. రాష్ట్ర ఆరెకటిక అభివృద్ధి సంఘం నుంచి కూడా మేము ఒక చిన్న విన్నపం. తమ్ముడు గడ్డంపల్లి లింగోజీ 5 సంవత్సరాలు కటకటాల్లో ఉండిపోయాడు మా ఆరెకటిక మహబూబ్ నగర్ బిడ్డ. ఆయనకు ఈ యొక్క కేసీఆర్ సన్మానం చేపిస్తాను పిలిస్తే, నువ్వెందుకురా, నాకు దొరగాని దగ్గర మేము బానిసలుగా ఇంకా సన్మానం అవన్నీ అవసరం లేదు అని చెప్పి వ్యతిరేకించి ఆయన సన్మానం కూడా చేయించుకోలేదు. కాబట్టి వీరోజు అయినటువంటి అతను, ఇంకోటి నానమ్మ బాయ్ అయినటువంటి ఆమె ఈటలు తీసుకొని తూటాల్లాగా పొడిచి తరిమిందంట. ఆమె బిడ్డది కూడా మీకు వీరోజు కథను చెప్తా. మా బాపు, నా కన్న తండ్రి భూంపల్లి బ్యారం శంకరయ్య అంటే కూడా చాలా గొప్పగా సిద్దిపేట జిల్లా మాది ఇప్పుడు. కాబట్టి ఉమ్మడి మెదక్ జిల్లాలో ఉన్నప్పుడు విఠల్ రెడ్డి గారితో పోరాటం చేసినటువంటి ఆ వీరగాథను కూడా మీకు తెలియజేస్తా. కాబట్టి తమ్ముడు, సినిమా మనం 100% హిట్ అయిపోయింది. ఎందుకంటే ఈ యుద్ధాలు చేసి అంటే కాబట్టి ఆడబిడ్డలు మీరు అధైర్యపడద్దు. నెక్స్ట్ టైం తమ్ముడు అన్నట్టు మన ప్రమోషన్ జరిగినప్పుడు చాలా మంది మహిళల్ని, నేను చెప్తున్నా కదా, మా ఆరెకటిక సంఘం మహిళా బిడ్డలు కూడా చాలా మంది ఇన్వాల్వ్ చేస్తాం. ప్రతి జిల్లాలో తమ్ముడికి ఆల్రెడీ ప్రొడ్యూసర్లను, సహ నిర్మాతలను నేను అందజేసిన. కాబట్టి ఇంకా ఎవరైనా ఉత్సాహంగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అన్ని కులస్తులం మనం ఇక్కడ కూర్చున్నాం కాబట్టి తమ్ముడికి ధైర్యం ఇచ్చే విధంగా అందరినీ కూడా మనం ఇన్వాల్వ్ చేయించాలి. మన సినిమా సక్సెస్ అయిపోయింది కాబట్టి మహాలంక సేనాపతి, తమ్ముడి పేరు ఏందో తెలుసా? సాయి కుమార్.
కానీ ఎక్కడ కానీ మనకు ఎంత పెద్ద వార్త వచ్చినా మన వార్త రాయరు. కనుక ఇదేంటంటే మన ఇల్లు మనదే, మన యొక్క విషయము మనమే చెప్పుకోవడానికి ఇదొకటి మంచి అవకాశము. ఈ సేనాపతి గారికి కూడా ఈ మా కులాల తరపు నుంచి కూడా 57 కులాల రాష్ట్ర అధ్యక్షులుగా, ఒక జోగి కులం రాష్ట్ర అధ్యక్షుడిగా నేను మా చిన్న కులాలు ఎవరు ఎప్పుడే కానీ దొమ్మర, ఇవి దొమ్మర, గంగిరెద్దుల, జోగి, చిన్న కులాలు కూడా ఎప్పుడు తెర మీదకి రావు. మీరు చూడండి, ఎప్పుడే కానీ నాలుగు ఐదు కులాలు తెర మీద మీకు వస్తూ ఉంటాయి. మేము కూడా ఉన్నాము, మేము కూడా సమాజంలో ఉన్నాము. మాకు కూడా ఈ చిన్న కులాలకి ఇంతవరకు ఒక ఏ పోస్టు రాజకీయంగా ఎదగకుండా చాలా మాకు కొట్టుమిట్టాడుతున్న కులాలు అనేకంగా ఈ యొక్క యాచక కులాలు చాలా ఉన్నాయి, వృత్తి కులాలు, సేవ కులాలు కూడా. మాకు కూడా ఈ చిన్న కులాలకు కూడా ఒక మీ అందరి సహకారము ఉండాలని భావిస్తూ, ఎందుకంటే వక్తలు చాలా విషయాలు వ్యక్తం చేయడం జరిగింది. సమయం చాలా తక్కువ ఉంది కనుక మా శాయశక్తుల సేనాధిపతి గారికి కుల సంఘాల తరపు నుంచి కూడా మాకు ఈ యొక్క పిలిచినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ.
ఖచ్చితంగా సార్, దీనిలో అన్ని కులాలను చూపిస్తాం. ఏ ఒక్క కులాన్ని మేము ఏం లేదు, 100% తెలంగాణలో ఉన్న ప్రతి కులాన్ని, మన బహుజన కులాలని 100% మన సినిమాలో ఎక్కడో దగ్గర చూపిస్తాం. మన జీవన విధానాలు, మన స్థితిగతులు అన్నీ ఉంటాయి దీంట్లో. Thank you so much. ఇప్పుడు పెద్దమ్మల సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు అనితా మేడం మాట్లాడాల్సిందిగా ఒక 2 మినిట్స్ మేడం, టైం తక్కువ ఉంది.